వెల్లుల్లి, ఎల్లిగడ్డ. దీంట్లో విటమిన్ సి, B6, allicin అనే న్యూట్రియంట్ కాంపోనెంట్ ఉంటుంది. అలాగే చాలా మినరల్స్ ఉంటాయి. ఇది ఆరోగ్యానికి మంచిదని, ఫ్లేవర్ బాగుంటుందని మనం రెగ్యులర్గా వాడతాం. అయితే ఎలా వాడితే మంచిది? ఒక 8 పాయింట్స్ తెలుసుకుందాం. గార్లిక్ ఓవర్ కుకింగ్ కానీ హై టెంపరేచర్లో వాడకూడదు. ఫుడ్ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు గార్లిక్ దాంట్లో వేయకూడదు. గార్లిక్లో ఎలిసిన్ యాక్టివ్ కాంపోనెంట్ ఉంటుంది. వేడి మీద వేస్తే ఎలిసిన్ డెస్ట్రాయ్ అయిపోతుంది. బెస్ట్ థింగ్ ఏంటంటే కుకింగ్ అయిపోయే ఎండ్లో గార్లిక్ వేయాలి. గార్లిక్ కట్ చేసి ఆర్ క్రషింగ్ చేసి వంటలో వాడుకోవాలి. కట్ చేసిన దాంట్లో మాత్రమే ఎలిసిన్ ఉంటుంది. తొక్క తీసిన గార్లిక్ కానీ మార్కెట్లో కొనే గార్లిక్ పేస్ట్ కానీ వాడడం అడ్వైజబుల్ కాదు. ఎప్పుడూ ఫ్రెష్ గార్లిక్ వాడాలి. ఎగ్జాంపుల్, యాపిల్ కట్ చేసి గాలికి వదిలేస్తే ఏమవుతుంది? పాడైపోతుంది. అలాగే గార్లిక్ కూడా. గార్లిక్కి స్కిన్ ఉంటుంది కదా, మరి వాష్ చేయాలా? ఎస్, వాష్ చేయాలి. Because దాని మీద బ్యాక్టీరియా, పెస్టిసైడ్స్ ఉంటాయి. సో రన్నింగ్ వాటర్తో వాష్ చేయాలి. గార్లిక్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకూడదు. డార్క్ అండ్ కూల్ ప్లేస్లో ఉంచాలి. ప్యాంట్రీలో కానీ కబ్బోర్డ్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. గార్లిక్ కట్ చేయగానే కుకింగ్ ఫుడ్లో వేయకూడదు. కట్ చేసి ఒక 10 నిమిషాలు టైం ఇవ్వాలి. అప్పుడే ఎలిసిన్ కాంపోనెంట్ ప్రొడ్యూస్ అవుతుంది. గార్లిక్ ఎంత ఎక్కువ తింటే అంత మంచిది అనుకుంటారు. నో, ఎక్సెసివ్ గార్లిక్ తింటే హెల్త్ ఇష్యూస్ రావచ్చు. బీపీ, డయాబెటిక్, ఎక్సెసివ్ బ్లీడింగ్ ఇలాంటివి వచ్చే ప్రమాదం ఉంది. ఇంకో విషయం ఏంటంటే రా గార్లిక్ తింటే చాలా మంచిది, బట్ క్రష్ చేసుకుని తినాలి. గార్లిక్ కొనేటప్పుడు బల్బ్స్ లేకుండా మరియు గట్టిగా విడిపోకుండా ఉన్నవి తీసుకోవాలి. హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్నీ ఫాలో అవ్వాలి. అలాగే గార్లిక్ వల్ల బెనిఫిట్స్ ఏంటి తెలుసుకుందాం. హై బీపీ ఉన్న వాళ్లకు బీపీ లెవెల్స్ తగ్గుతాయి, లోవరింగ్ బీపీ. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది.
Garlic అనేది యాంటీ ఆక్సిడెంట్ పవర్ హౌస్, అంటే లాంగ్ టర్మ్ హెల్త్ అండ్ వైటాలిటీని ఇస్తుంది. ఇమ్యూనిటీ పెరుగుతుంది. అంటే అన్సీజన్లో కామన్ కోల్డ్, ఫీవరు వస్తూ ఉంటాయి కదా, ఇవి రాకుండా కాపాడుతుంది. బ్యాక్టీరియా, ఫంగస్, వైరసెస్ని రిమూవ్ చేస్తుంది. డైజెషన్కి బాగా ఉపయోగపడుతుంది. Garlic is digestion well being. Type 2 diabetes ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. విన్నారు కదా, గార్లిక్ కరెక్ట్ పద్ధతిలో వాడితే keeps you healthy. Thank you all.